జగనే.
ఎందుకు?
ఎందుకంటే అభిమానం.
హ్మ్.
మా అభిమానంతో మేము ఆయన మేము పార్టీలో మా కోడల్ని నిలబెట్టాం, గెలిసాం మేమందరం. అదే మా బజార్ అంతా అందరూ మేము వైసీపీ పార్టీయే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా మాకు పథకాలు వస్తున్నాయి. ఏం పథకాలంటే రైతు పథకాలు రావట్లేదు కానీ మా పిల్లలకి అమ్మఒడి పడుతుంది.
ఏ? హ్మ్.
మాకు అది చాలు, ఇంకా ఏం కావాలి?
అమ్మఒడి ఎంత ఎంత పడుతుంది?
పదిహేను వేలు.
పదిహేను వేలు. ఎన్ని సంవత్సరాలు పడింది?
మా అబ్బాయి వాళ్ళ అమ్మాయికి పడుతుంది, మా అమ్మాయి వాళ్ళ అబ్బాయికి పడుతుంది, ఇద్దరికి.
హ్మ్.
చెరో చోట ఉంటారు అయినా సరే వస్తాయి.
ఎంత పదిహేను వేలు వస్తుంది. ఎన్ని సంవత్సరాలు వచ్చింది అట్లా?
పదిహేను వేలు వస్తాయి, పద్నాలుగు పద్నాలుగు వేలు వస్తాయి.
హ్మ్.
వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, పోతాయి.
హ్మ్.
అది బా అంతా బాగుంది.
అంతా బాగుందా మరి?
ఒక్క వంతెన కట్టినట్టు ఇంకా బాగుండేది, మా ఊరికే మంచి పేరు వచ్చేది.
హ్మ్.
ఆ ఒక్క వంతెన ఒక్కటే మాకు ఇదయింది.
హ్మ్. మీకు పక్కనే కూతవేటు దూరంలో ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. హ్మ్.
ఉంటాడు, ఉంటే ఆయన దాకా వెళ్ళేదాకా మధ్యలో ఉంటారు కదా, ఆయన దాకా ఎక్కడ వెళ్తారు, వెళ్ళరు కదా.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు నరేంద్ర మోడీ, chandrababu, pawan kalyan ముగ్గురు కలిసి జగన్ ఓడిద్దామని చూస్తారు.
వా నరేంద్ర మోడీకి ఆ ఉద్దేశం లేదు, జగన్ అంటేనే ఆయనకి ఇష్టం.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ వట్టిది, వాళ్ళు దగులుబాజీ యాదవులు, అసలు వాళ్ళని మాట్లాడొద్దు, వాళ్ళ గురించి అసలు మా దగ్గర తీసుకురావద్దు.
హ్మ్. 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 ఎందుకు?
ఎందుకంటే వాడు చేసే పని అటు చూడు. ఒకసారి అమరావతి రాజధాని అని చెప్పాడు, ఏమన్నా చేశాడా?
హ్మ్. హ్మ్.
ఐదేళ్ళు మరి నాలుగేళ్ళు పూర్తి కాకుండానే జగన్ ఎమ్మడి పడతారు ఎందుకు? అక్కడ చెయ్యాలి కదా వాళ్ళు, అన్నీ చూపించాలి కదా.
హ్మ్. హ్మ్.
కొంచెం కొంచెం చేసి వదిలేయటం ఎందుకు, మొత్తం చేయాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
మరి చేయకుండా ఎందుకు వదిలేసాడు? అది
మరి జగన్ వస్తే బాగుంటుందా? మరి జగన్ వచ్చినా కూడా అమరావతి అది ఇది చేస్తామని చెప్తారు కదా మరి.
జగన్ వస్తే చేస్తాడు నిదానంగా.
హ్మ్.
ఎక్కడ తీసుకొచ్చి కరోనా అప్పుడు ఏమైపోయావు, మాట్లాడుతున్నావు కదా, కరోనా అప్పుడు ఏమైపోయావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు సంవత్సరాలు ఎవరు వచ్చి చూశారు? ఎవరన్నా వచ్చి చూసారా?
హ్మ్.
ఆయన చేశాడు, ఆయన ఇచ్చాడు పథకాలన్నీ కూడా. అప్పుడు కూడా ఇళ్ళకి తీసుకొచ్చి ఇచ్చాడు, ముసలా ముతక అందరూ.
హ్మ్.
ఇప్పుడు చూడు ఏం చేశాడు chandrababu నాయుడు మరి.
హ్మ్.
వాళ్ళందరిని అక్కడ బయటికి తీసుకురాలా?
హ్మ్.
వాళ్ళు ఒకళ్ళకి ఇద్దరు ఎండలో ఎట్టా ఇదవుతున్నారు.
హ్మ్. లోకేష్ ఇక్కడ పోటీ చేస్తుంది అమ్మ, గెలుస్తాడా మరి?
పప్పు వాళ్ళ అమ్మకే నోరు కుదరక ఏవో బూతులు మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
తెలుగే సరిగ్గా రాని వాళ్ళు వాళ్ళు పార్టీయా?
విన్నావా బూతులు నిన్న మాట్లాడింది?
నిన్న మాట్లాడిందిగా, విన్నానుగా విన్నానుగా నేను, బాగా మాట్లాడింది, చాలా బాగా వచ్చు బూతులు, నేర్చుకోవచ్చుగా అందరూ.
హ్మ్. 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 హ్మ్.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని స్థానాలు ఆ, గెలవచ్చు అనుకుంటున్నారు?
ఎన్నంటే ముఖ్యమంత్రి అవుతాడు, ఎన్నంటే ఇవన్నీ శత్రువులన్నీ మిత్రులు అవుతున్నారు కదా, అంతే మరి.
హ్మ్. హ్మ్. ముఖ్యమంత్రి.
గెలవని, గెలిచినంత మాత్రాన ఏం కాదు, మనమే మన ఫ్యానే తిరగాలి. యాస వస్తుంది, దాంట్లో ఫ్యాన్ తిరిగితేనే మనకి చెమటలు పట్టకుండా ఉంటాయి. మనం చూసి వాళ్ళకి చెమటలు పడుతున్నాయి, ఫ్యాన్ వేసుకుంటే వాళ్ళు చల్లబడతారు. అది ఓకే.
రైట్, thank you
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా తప్పకుండా అన్ని చెప్పిన మాటల ప్రకారం అన్నీ చేసినారు చేశారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేసి గెలిపించుకున్నాం.
ఉమ్. ఏమేం చేశారు?
ఏమేమి చేశారు? నవరత్నాల్లో చెప్పిన ప్రతి ఒక్కటి చేశారు, చెప్పని కూడా చాలా చేశారు.
ఆ. మరి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా, ఎలా ఉంది? చూసారా మేనిఫెస్టో?
చాలా బాగుంది, చూసాం.
ఆ. ఏ ప్రభుత్వం అన్నా అలా మేనిఫెస్టో చేశారా ఇంతకు?
ఇంతవరకు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఇస్తుంది ఈ ప్రభుత్వం.
ఆ. chandrababu, నరేంద్ర మోడీ, pawan kalyan ముగ్గురు కలిసి వస్తారు కదా మరి.
వస్తే ఏం చేస్తారు?
ఉమ్.
మేనిఫెస్టోలు ఏముంది వాళ్ళ దగ్గర?
ఆ.
ఏం చెప్తున్నారు? ఈయన చేసినవి చేస్తాను అంటున్నాడు, కానీ ఆయన అంటూ ఏమి, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఎజెండా ఏం లేదు కదా.
ఆ. ఉమ్.
ఈయన అంతకుముందు ఏం చేశాడు? పద్నాలుగు సంవత్సరాలు చేయని ఆయన ఇప్పుడు చేస్తారంటే ఎట్లా నమ్ముతాం?
ఉమ్.
నమ్మం కదా.
ఉమ్. నరేంద్ర మోడీ కూడా నమ్మరంటారా?
నరేంద్ర మోడీ గారిని ఇక్కడైతే రారు కదండి, ఆయన సెంట్రల్లో ఏదో ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళతో జతగట్టారు అంతే, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. అధికారంలోకి వాళ్ళు ఏం రారంటారా?
ఇక్కడైతే ఆయన ఏం రాడు.
ఆ.
అది
ఇక్కడ లోకేష్ గారు గెలుస్తున్నారు అని చెప్తున్నారు మరి.
అను తృప్తి పడాలి కదా.
ఆ.
ఇప్పుడు ఆశ లేనిదే ఎవరు కూడా జీవించలేరు.
ఆ.
మనిషికి ఆశ అనేది ఉంటుంది.
ఉమ్.
అది ఆ రకంగానే ఆయన ఆశ పడుతున్నాడు, నేను గెలుస్తాను, నేనేదో ఇక్కడ ఏదో చేస్తాను అని.
ఉమ్. ఇరవై వేల పట్టాలు ఇస్తాను గెలుస్తే అంటున్నాడు మరి.
ఆయన ఏమీ చేయడానికి లేదు. ఇరవై వేలు పట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు కంటేనా?
ఉమ్.
ఆయన ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు పేదలకి, అవి ఇవ్వకుండానేమో కోర్టులో వేశారు వెళ్ళి.
ఉమ్.
మరి వాళ్ళు అది గుర్తుండదా జనాలకి?
ఉమ్.
ఆయన ఇచ్చే ఇరవై వేలు పట్టాలు కాదు, ఎన్ని వేల ఇల్లుల్ని అక్కడ రాకుండా చేశాడు.
ఉమ్.
మరి అది జనాలకి తెలియదా?
ఉమ్.
చెప్తే ఏముంది, చెప్పడం కాదు, చేసి చూపించాలి.
ఉమ్. జగన్ గారు చేసి చూపిస్తారు అంటారా?
చేసి చూపిస్తారు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఈసారి ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు?
మేమైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనుకుంటున్నాము, దేవుడి దయ.
ఉమ్. ఉమ్. chandrababu, pawan kalyan గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అయితే అస్సలు లేవు అవకాశాలు, అయితే అస్సలు లేవు, అస్సలు గెలిచే అవకాశం లేదు.
ఆ. ఉమ్. గెలవరంటారా?
ఎందుకంటే ఏ ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజకీయం అనేది అసలు అందరికీ తెలుస్తుంది. ఏం చేస్తున్నాడు, ఏ చిన్న పిల్లలు మాట్లాడుతున్నారు. pawan kalyan ఇలా చెప్పాడు, మాకు నూట ఇరవై ఐదు సీట్లు రూపాయి పావాలని చెప్తున్నాడు, నూట ఇరవై ఐదు సీట్లు క్లియర్ అవుతుందని అని చిన్న పిల్లోడు చెప్తున్నాడు. ఇంకా ఇంకే రకంగా వాళ్ళు దాపరకం చేస్తారు చెప్పండి? జనాల్ని ఏ రకంగా మోసం చేస్తారు? మోసం చేయడానికి అవకాశం లేదు కదా.
మళ్ళీ జగనే.
జగన్మోహన్ రెడ్డి గారు guarantee.
Right, thank you madam.
Fan అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల ద్వారా అందరికీ మంచి చేస్తున్నారు కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తాం.
ఉమ్. ఉమ్. ఏమేం చేశాడు?
మా ఇంట్లో మాకు అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, డ్వాక్రా రుణమాఫీ వచ్చింది.
ఆ. ఆ. ఎంత వచ్చింది మొత్తం?
మాకు మొత్తం వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు వచ్చిందండి మా ఇంట్లో.
ఆ. సుమారుగా జ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు లక్ష ముప్పై వేలు లబ్ధి పొందారు మీరు.
అవునండి.
ఆ. ఇంతకుముందు ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా ఇట్లా?
ఇంతకుముందు ఏమేమి లేదండి. అంతకుముందు లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు మాకు రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, కానీ అది మాకు అవ్వలేదండి.
ఉమ్. ఉమ్.
అది మాకు అవ్వలేదు.
ఉమ్.
మేము మాది మా పొలం ప్రకాశం జిల్లాలో ఉంది, మేము ఉండేది ఇక్కడే మా కాన్స్టిట్యున్సీ.
ఆ. ఉమ్.
మేము అక్కడ దాని గురించి మేము ప్రకాశం జిల్లాలో జన్మభూమికి వెళ్ళి మేము ఒంగోలులో మొత్తం పెట్టాము, కాగితాలు అవి పెట్టి రాలేదండి అన్నాం, కానీ మాకైతే పడలేదండి, పడలేదు.
ఆ. ఓటాకి ఎక్కడుంది మీకు?
ఏమండి మాకు ఒకటి తాడేపల్లి ఉందండి, తాడేపల్లి
తాడేపల్లిలో ఉంది. ఇక్కడ లావణ్య గారు పోటీ చేస్తున్నారు కదా వైసీపీ, గెలుస్తారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి.
ఎట్లా ఎలా చెప్పగలుగుతారు?
ఎలా చెప్తున్నాం అంటే మెయిన్ ఇక్కడ మన ఫ్యాన్ గుర్తండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే జనాలు ఓటేస్తారు. అదే కాకుండా లావణ్య గారు అనే వ్యక్తి మంగళగిరి బీసీ సామాజిక వర్గం చెందినామా కాబట్టి కంపల్సరీగా లావ లావణ్య గారు కంపల్సరీగా గెలుస్తారండి.
కొత్త వ్యక్తి కదా అన్న, ఎవరికి తెలియదు కదా మరి.
కొత్త వ్యక్తి అయినప్పటికీ ఇక్కడ వెనకమాల ఉంది మెయిన్ శక్తి జగన్మోహన్ రెడ్డి గారు అండి, ఫ్యాన్ గుర్తు. ఆయన మొహం చూసి ఒకటేనండి, ఇక్కడ తాడేపల్లి నియోజకవర్గంలో మంగళగిరిలో కానీ బీసీలు ఎక్కువగా ఉన్నారండి. దానివల్ల ఆయన ఆలోచించి బీసీ వర్గానికి ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా లావణ్య గారు లోకేష్ గారి మీద మంచి మెజారిటీతో గెలుస్తారనేది మా పూర్తి నమ్మకం అండి.
లోకేష్ ఓటుకి ఇరవై వేలు ఇస్తారంట మరి.
ఇరవై వేలు ఇచ్చినా తీసుకుంటారు, పదివేలు ఇచ్చినా తీసుకుంటారు, ఐదు వేలు ఇచ్చినా తీసుకుంటారండి. కానీ వాళ్ళ మనసుకు మాత్రం ఎవరైతే న్యాయం చేశారో వాళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ ఓటేస్తారండి. మాకు తెలిసినంత వరకు ఎంత డబ్బులు తీసుకున్నప్పటికీ లావణ్య గారికి ఓటేస్తారండి.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నాను మీరు?
నాకు తెలిసినంత వరకు ఆయన నూట డెబ్బై నూట డెబ్బై టార్గెట్ పెట్టారండి. దానికి దగ్గరగా రీచ్ అవ్వచ్చు అనేది మా పూర్తి నమ్మకం అండి.
రైట్, thank you అన్న.
అప్పటిని కానీ కాంగ్రెసేగా రాజశేఖర బ్యాచ్. నా ఓపిక లేక నేను పోలా, లేకపోతే హనుమంతరావు గారు అంత మేము వెనకటి రోజులు తిరిగిన వాళ్ళమే ఒక నలభై సంవత్సరాలు.
ఇప్పుడు ఇప్పుడు కూడా కాంగ్రెస్కి వేస్తారా?
ఓకే, ఇంకెవరికి వేస్తాం మేము?
ఏ గుర్తుకేస్తావా, ఫ్యాన్ గుర్తుకా?
ఫ్యాను
మరి కాంగ్రెస్ అంటే షర్మిల ఉంది కదా.
పదివేలు కూడా రావు. ఎందుకు? ఏదో వాళ్ళ కోసం తప్ప ఆమె ఎందుకు వచ్చినట్టు రాకూడదు అంత పెద్ద కుటుంబంలో. మరి ఎందుకు వచ్చిందో శని బట్టి వచ్చింది.
జగన్ మళ్ళీ సీఎం అవుతాడంటారా?
నాకు అవుతాడని ఉంది గ్యారంటీగా.
ఇక్కడ మంగళగిరిలో లోకేష్ పై పోటీ చేస్తుంది కదా లావణ్య, గెలుస్తుందా?
గెలుస్తానికి మేమంతా కృషి చేస్తుంది. ఓడిపోతే మేము ఎందుకు కృషి చేస్తాం? గెలిచిద్దాన్ని మెజార్టీ
అంటే లోకేష్ డబ్బులు వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడు.
పెట్టనే ఇల్లు పెడతారు, ఏముంది ఇప్పుడు? వాళ్ళు పెడితే ఇల్లు పెడతారు, చెప్పరు ఎవడి కాడు. వాళ్ళంటే చెప్తున్నారు అమెరికా నుంచి డబ్బు వచ్చిందని. మా వాళ్ళు ఏమన్నా డబ్బు చూద్దాంలే పెడదాంలే ఆలోచిస్తున్నారు. అమెరికా డబ్బు వాళ్ళకు ఉంది, డబ్బు తీసుకున్నాడల్లా వేస్తాడనే ఉంది.
ఓటుకు పదివేలు అంట
పదివేలు ఈయన, ఇరవై వేలు ఈయన. జనం బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరికి వేస్తే ఇప్పుడు మేము ఉంటాం, మేము ఎంతమంది ఉంటాం మొత్తం ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఒక ముప్పై వేలు ఉంటాం.
రెడ్డిస్.
ఆ ముప్పై వేలలో ఒక ఐదు వేలు అటు పోతాయి, లేకపోతే పదివేలు పోతాయి, ఇరవై వేలు ఇటే పడతాయి. అదే ఇక చౌదరీస్ ఉన్నారు, మొత్తం ఓట్లు అటే. అట్లాగే వీళ్ళు ఉన్నారు నాయుడు వింగ్స్, చెరుసాగం అంటున్నారు. మరి
లావణ్య గారు గెలిస్తే ఎన్ని ఓట్లతో, ఎన్ని ఎంత మెజారిటీతో గెలవచ్చు?
ఒక మూడు వేలు లోపు అనుకుంటున్నాను,
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు గెలవచ్చు?
వంద పైన,
వంద పైన. సీఎం అయితే అతనే
నూట పాతిక దాకా వంద నేను అనుకుంటా.
సీఎం అయితే.
ఆయనే అవుతాడు, ఇంకా వేరే నువ్వు నేను ఎట్టవుతాం ఆయన కాకపోతే.
Right, thank right thank you బాబాయ్. రైట్.